అమ్మా కావ్య, బిడ్డ లేవండి అమ్మా, తెల్లారింది. అమ్మా లేవు అమ్మా, నేను పాలకు పోయేస్తా, లేవండి, లేచి పళ్ళు తోముకోండి బిడ్డ.
అమ్మా చిట్టి లేమ్మా, కావ్య లేవు, చిట్టి లేమ్మా, లేవు. ఏం కావాలి చెప్పు? బిస్కెటా? పో నాన్న పాలకు పోయండి తెచ్చుకోపో, పో నాన్నతో పో. లేవు, నీకన్నా చిన్నది లేచిందా, నాన్నతో పోయింది దుకాణంలో, పో పోయి వాకిలుడు పో, పో బిడ్డ మెల్ల లే చూడు పో, నేను లేస్తా పో. పంది పోరు దాపురమైంది. ఈ పోరు ఎటు పోయిందో బిత్తిరి పోను వాకిలు ఉడమంటే అట్లే పోయింది. అవ్వా శాతన పాడైతలేదు. కావ్య గిది ఊడిస్తే కాదా ఏ పోరి, ఈ పోర్ల మనవాడ ఒక పని చేయదు, శాతనై పాడైతలేదు. ఓ పొల్ల లేస్తే కాదా, ఏ లేచినాక నిద్ర పడుతుందా నీకు? బడ్డు పోరి దాపురమైన బిందెంతకరా పో, నీళ్ళని ఎత్తుకొచ్చి మున్నగ కొడతా. లేవు పోర్ల రావడ లేవ్వే, లేచి బిందెంతకరా పో, లేవ్వా. ఒక పని చేత కాదు, పోయి బిందె పో.
ఏ పో అమ్మా, ఎప్పుడు నీది ఒకటి పని చెప్పుకుంటుంటావు పొద్దున.
పోర్ల మనవాడ పా, చేత కాకుండా నేనే చేసి పాడు కావాలి పని. పీక పోరగాళ్ళు ఉన్నారు, ఒక్క పని చేస్తలేరు. అమ్మా అబ్బా, పెద్ద పోరు ఒక్క మాట వినది. ఈ కానుపై దాకా కష్టమే ఉంది, చేసేటోళ్ళు లేరు, ఎవరు లేరు.
అరే పైసలన్నీ పాలోనికి సరిపోగా బిడ్డ, లేవు పైసలు.
ఇప్పిస్తా అంట, సాయంత్రం ఇప్పిస్తుంది. అరే రే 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 రే, ఇది పట్టుకోద్దా? నీళ్ళ బిందె ఎందుకు మోస్తున్నావే నువ్వు?
మరి ఏం చేయాలి?
నీ పెద్ద పిల్లకి చెప్పకపోయినావు నువ్వు.
చేసేటోళ్ళు లేకపోతే ఏం చేయాలి? అది పనే ఇంటలేదు.
ఇట్లాంటి పని చేయక చెప్తున్నా. కడుపులో నా కొడుకున్నాడు, నా వారసుడు ఉన్నాడు.
నీ కొడుకు బాగానే ఉన్నాడు, నన్ను చంపుకొని తింటుర్రు అందరు కలిసి.
పెద్ద పిల్లకి చెప్పకూడదా?
పానం కూతకొచ్చేటట్టు ఈడు పుట్టే వరకు.
నీళ్ళ బిందెలు మొయ్యొద్దు నువ్వు. నిన్ను నీళ్ళకి ఎవరు ఉమ్మన్నారే నిన్ను?
ఎవరు రమ్మన్నారు అంటే నీళ్ళ సుక్క నీళ్ళేమో పోరేమో, నా కాళ్ళ కొడుతుంది బడ్డు పోరి.
నేను తెచ్చేటోనే కదా పాలకు పోయేసి.
అమ్మ చూసేటోళ్ళు లేరు, చేసేటోళ్ళు లేరు, సావు వస్తుంది.
నువ్వు ఇట్లా బరువు పనులు చేయొద్దు.
ఈ ఎండలో ఒకటి పొద్దుగానే ఎండ చంపుతుంది.
ఎందుకు మోస్తున్నావు నువ్వు? మోయొద్దని చెప్పలే కదా.
మనం ఏం చేయాలి? ఎవరు చేయకపోతే పాలు ఇక్కడ బిడ్డ.
పాలకైనా తొందర చాయ్ పెట్టుకో.
ఆ పెద్ద పోరిని వీళ్ళు ఇటు
అక్కెక్కపోయినామా? పళ్ళు తోమినా నీవు? అన్ని బంగారు పళ్ళు తెచ్చుకో. అమ్మమ్మ తొందర చాయ్ పెట్టు. కూరగాయలు ఉన్నాయి ఎట్లా?
లేవు, తేవాలే. కావ్య దాన్ని పిలువు.
కావ్యా కావ్యా పోతే పోతుంది ఆడనికి. ఇంకా పని చేద్దామన్నది ఏమన్నది. తొందర చాయ్ పెట్టరా. పిల్లలు ఎటు పోతే అటే పోతారు. పొద్దులు చేసి ఇంటికాడ ఉండరు.
ఏందమ్మా పిలిచినావు?
ఎటు పోయిందమ్మా? కూసో.
ఇక్కడ పోలే.
ఇంటికాడ ఉండి ఇట్లా అమ్మకి ఏమైనా సాయం చేయొచ్చు కదా.
ఏందమ్మా ఊరికే పొద్దున
నీళ్ళ బిందెలు ఇట్లా మోయొచ్చు కదా. అమ్మ ఒట్టి మనిషా. చాయ్ పెట్టినావే?
ఆ పెట్టినా.
ఇది మాత్రం గుర్తొస్తుంది టైంకు. పొద్దులు చేసి ఇంటికాడ ఉండకుండా ఆడనీకి పోతుంది దాన్ని కలిసి.
అమ్మా
కప్పులు తీసుకోవే, చేయగలుగుతుంది.
ఇట్లా బిస్కెట్ అని వచ్చు కదా, ముఖం కడుక్కోగానే మింగింది.
కాలువలో పైసలు కట్టినా అయిపోయినాయి పైసలు. ఇగో నువ్వు బరువు పని చెయ్యకు. నీకు ఎన్నిసార్లు చెప్పాలనే?
మీరు వేస్తే నేను ఎందుకు వేస్తే ఎవరున్నారు చేసేటోళ్ళు? ఎప్పుడు బరువు పనులు చేయకంటే
కింద ఇంటికాడ చేయమంటే పని చేయనీకి చేతగా తిరగనీకి పోతావా ఆడనీకే?
ఆ పోరి చూసి కూడా చూడనంటే ఇంకా జరసేపు వంట బాగుండు అన్నట్టు, వంటది పంది అన్నట్టు.
ఏం కూర చేస్తే?
కూరగాయలు తీసుకురా పో.
కూరగాయలు పోతా కానీ, కూరగాయలు పోతా కానీ నీకు ఊరికే రోజుకు 10 సార్లు చెప్పించుకోకు. ఆ నీళ్ళ బిందె, ఆ కట్టెలు అవన్నీ కొట్టకు, నీళ్ళు మొయ్యకు, బరువు పనులు చెయ్యకు. నా వారసుడు ఉన్నాడు. ఇద్దరు ఆడపిల్లల తర్వాత ఇప్పుడు నాకు మగ పిల్లగాడు పుట్టబోతున్నాడు, నా వారసుడు.
మగ పిల్లగాడు పుట్టినా మన రక్తమే, ఆడపిల్ల పుట్టినా మన రక్తమే. నువ్వు మాటి మాటికి కొడుకు కొడుకు అనకు, ఎవరు పుట్టినా మన రక్తమే కదయ్యా, పడేసుకుంటామా?
అరే మా అయ్యకు నేను ఒక్కని, నాకు కొడుకు వారసుడు ఉండాలి.
దేవుడిచ్చింది తీసుకుంటాం కానీ పని చేయకుండా చేసేటోళ్ళు ఎవరు ఉన్నారు? చూసేటోళ్ళు ఎవరు ఉన్నారా? ఆ పోరు అయితే చూసి కూడా చూడనట్టే పోతుంది, గాడిద పోయినట్టు. ఓ చదువులో లేదు, పనిలో లేదు, మొద్దు పోరు దాపరమైంది. అయ్యలేక పిల్లలు దాపరమయ్యారు జీడి గింజలలో.
కాకి పిల్ల కాకికే ముద్దే.
బయట ఆడుకోపోయే కావ్య, అవన్నీ కడకరమ్మా.
ఇవన్నీ కడుక్కో.
కడుతా వాడ వాడేకు. కూరగాయలు తెస్తావా రోడ్డు మీదకి పోయి?
తెస్తా, సంచి తీసుకురా. అరే
ఎవరయ్యా?
హలో హలో, చెప్పురా.
అరే పైసలు ఇంటికి వస్తా నేను.
ఏంద్రా?
ఒక 1000 రూపాయలు అయినా వస్తా ఇంటికి.
ఏ పైసలు ఎక్కడిరా నాతోనా? తీసుకొస్తా టమాటాలు అయితే మరి.
ఒక అర్ధ కిలో మటన్ తీసుకురా.
సరే సరే, ఆ బట్టలు గిట్ల ఏం ఎండకు, నేను వచ్చి పిండుతా, సరేనా?
ఏం పిండపో, జల్దీరా.
పో, ఎండకు ఉండకు లోపల.
ఇస్తావుగా నువ్వైతే?
ఇస్తా బాబా.
సరే మళ్ళా నీ మాట పండుగ.
బావా, మొన్న రాములన్నని 1000 రూపాయలు ఆడితే ఏమో 1000 రూపాయలు లేవనే, ఎంత పీసోడు ఉన్నారు నాయన ఆడు రాములు గాడు.
ఆ మనిషే ఎంత అడిగినావు?
1000 రూపాయలు
1000 రూపాయలు. ఉత్త 1000 రూపాయలు ఇచ్చలేడా మనిషి?
వస్తే 1000 రూపాయలు ఇవ్వాలి.
అరే ఏం మనుషులు ఉన్నారా నేనే. మనిషిని మనసులు ఎవరు నమ్ముతలేరు ఈ కాలాన.
అరే సాయం చేస్తే మళ్ళీ ఏమైనా సాయం ఆడితే చేయమా మనము?
అరే ముందరికి ఇంకా కథ చాలా ఉంది కదా సూతంలే.
ఏం చూస్తాం, వానికి ఆడపిల్లలు ఉన్నారా, రేపు నాడు ఏమైనా ఆపద ఏమైనా చేస్తాడు.
అరే మళ్ళీ అందుకే అంటున్నా కదా, ముందర ఉంది కదా సూతం మనం గీట. ఓ 1000 రూపాయలు ఇవ్వకపోతే ఇంకా ఉండండిలే విడిచిపెట్టి.
సరే ఇట్లా వెళ్ళొస్తాడుగా ఇప్పుడు, వచ్చినప్పుడు మాట్లాడదాం పట్టు.
వస్తాడు వస్తాడు వస్తాడు, వచ్చినప్పుడు మాట్లాడదాం.
సరే మాట్లాడదాం మేడం, వచ్చినప్పుడు నేను రిక్వెస్ట్ వచ్చినప్పుడు మాట్లాడదాం.
అగో రాముల మామ వస్తున్నాడు. ఏ రాముల మామ ఇగరా ఇకరా ఇగరా,
అరే సాయి,
అరే రాములు గారు ఈయనే ఉన్నాడు కదా నాయన.
యాడికో పోతున్నావు? నూరేళ్ళు మా నీకు ఇప్పుడే అలసుకుంటున్నా ఇట్లా ప్రత్యక్ష అవుతున్నావు.
ఎందుకురా సాయి?
ఎందుకంటే ఏం చేస్తాం చెప్పు. అవు మా ఈ మనిషి 1000 రూపాయలు అడిగితే ఇచ్చలేమంట నీవు.
కూర్చో.
అరే నాతో ఎక్కడివి రాని పైసలు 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 అంటారు. నాతో ఎక్కడిరా బాబు మీరు ఇట్లా
అగో
ఇక చూడరా సాయి, ఇక ఇట్లా అంటారు చూడు ఎప్పుడు అడిగినా.
చేస్తారు.
ఉండనులే ఉండనులే. అయితే కానీ ఈ మనిషికి కొడుకు పుట్టిండు.
సాయి
పొద్దుగాల నుంచి అడుగుతున్నాను దావతు, ఇస్తనే లేడు.
అరే అవునా రాజు?
అవును మా,
ఏ అమ్మ కొడుకు పుట్టిండు, సంతోషం రా నాయన.
నెల రోజుల కొడుకు ఒకటి
అవునా, మా దావత్ ఇయ్యరాదు మాకు.
ఇస్తా, తొట్టెలకి ఇస్తా ఒకసారి.
ఇట్లా చూడు
తొట్టెలకు మీ చుట్టాలకు మీకే సరిపోతుంది.
సరిపోదు, మాకేడవుతుంది.
అరే మీకు ఇచ్చినాక మా చుట్టాలకి ఇస్తాం బట్టే, ఎందుకు
ఓ ఇప్పుడు గిట్టనే అంటారు, చుట్టాలు వచ్చినాకే ఎవరు దేకారు.
ఏ రాదు మామ, సాయంత్రం పూట చల్లగా మంచిగా చింత చెట్టు కిందకి పోయి కూర్చుందాము.
తొట్టెలకి ఇస్తాం బట్ట మామ, ఇస్తా తొట్టెలకి. మా
నువ్వు తొట్టెలకి ఇచ్చేలోపు చింత చెట్టు గిట్ట ఎండిపోతుంది నాకు అర్థమే.
ఏంటి పోతుంది వర్షాకాలమే, ఇంకా చిగురిస్తా చిన్న చిన్న.
ఏమా మంచి కొడుకు పుట్టిండు, నా పిల్లం కూడా కడుపుతోనుంది, ఈ దినాలు దగ్గర వచ్చినాయి, నాకు కూడా కొడుకు పుడతాడు.
ఏ కొడుకు ఎట్లా పుడతాడు నీకు?
ఏ కొడుకు పుడతాను గ్యారంటీ ఏందిరా?
కొడుకే పుడతాడు నాకు.
నీ కొడుకు పుడతాను గ్యారంటీ ఏంది?
అరే కొడుకే పుడతాడు రా నాకు.
అరే పుట్టాడు రా.
ఆల్రెడీ నాకు ఇద్దరు బిడ్డలు రా, మళ్ళీ ఇప్పుడు కొడుకే పుడతాడు.
అవును ఇద్దరు బిడ్డలు పుట్టాడు రా.
ఏం మాట్లాడతాడు?
అట్టెట్లా పుడతాడు? ఏ లేదమ్మా, ఆ మనిషి చెప్పేది కరెక్ట్. కొడుకు పుట్టాడు నీకు, అటెటో పుడతాడు. ముందర ఇద్దరు పుట్టిరా లేదు నీకు ఆడపిల్లలు? పుట్టిరా, మా కోడలి పిల్లలు పుట్టిరా, తర్వాత మళ్ళీ కోడలి పిల్లలు పుడతావు, మగ పిల్లలు ఎట్లా పుడతాడు నీకు?
అరే పుడతారా, నేను మా నాయనకు ఒక్కనే రా పుడతాడు.
ఏ లేదు మా నువ్వు, ఏ లేదు, ఆయన ఇట పుట్టారు.
ఆయనకు ఒక్కనికి నువ్వు ఒక్కడే పుడతాను, కొడుకే పుడతాను గ్యారంటీ ఉంది.
నాకైతే నమ్మకం ఉంది నా కొడుకే పుడతాడని.
లేదురా, బిడ్డ పుడతాను నీకు
లేదు పుట్టాడు. పందెం ఎంత చెప్పు. ఇగో పోయి టెస్ట్ చెప్పి.
సరేరా పోయిస్తారా.
ఏ మా ఎక్కడ తవ్వుకో చెప్పేది నువ్వు. ఇగో ఇప్పుడు పుట్టేది ముగ్గురు ఆడపిల్లలే, నేను చూస్తలే మామ, ఇప్పటికే ఇద్దరితో ఎగుతలేవు, ఇంకా మూడేమని ఆడిదాక్తావు చెప్పు. చెప్పేది నువ్వు. సప్పుడు కాక ఆసుపత్రికి పోయి ఆడ చూపించుకొని ఆడపిల్ల అయితే మగపిల్ల అయితే సంతోషమా మాకిట, కానీ పుట్టేదైతే ఆడపిల్ల కాదే, ఆడపిల్లనే. చెప్పేది నువ్వు. పోయి చూపించుకొని మీ వాళ్ళు ఏం మాట్లాడుకుని అబోషన్ చేయించుకో, అంతే చూడు చెప్పేదిగా.
కానీ తప్పు కదరా అది,
తప్పుగానే ఏం చేస్తాం, ముగ్గురిని ఆడదాకుతావా నువ్వు? సాకి ఉందా? సాకుతావా?
సాకలేనురా,
ఏమైనా ఎన్నికలు ఏమైనా పొలాలు ఉన్నాయా మీకు? ఏమైనా ఇంటి ముందర మంచి ఇల్లు ఉందా? ఆ ఉన్నది ఒక బోకుల కొట్టం ఉంది, అందులో ఎట్లా తాకుతావు చెప్పు.
ఏం లేదురా,
చెప్పేది నువ్వు.
నాకు ఇప్పటికే కష్టం అవుతుందిరా పిల్లలకు.
మళ్ళీ నా ఇంటి పక్కన ఇల్లు మేము చూస్తలేమా? నీ బాధలు మాకిట ఎరకనేగమ్మా. ఊక పోయి చూపించుకోండి. మగపిల్లడైతే మాకిట సంతోషమే, ఆడపిల్ల అయితే అబోషన్ చేయించుకోండి, అంతేగా?
అంతే. వాడు చెప్పేది కరెక్టే
అంతే అంతే,
అంతేనా కదా?
రా నాయన.
చెప్పేది కరెక్టే. పోమా చేపించుకోపోమా, పో వెళ్ళు, లేట్ చేయకు తొందరగా.
పో. నిజంగా చెప్తున్నా, ఈసారి నిజంగా ఆడపిల్లనే.
సైగా రాళ్ళకి మంచిగా పుల్ల పెట్టినారు.
అబ్బా
అరే వద్దు వద్దు అని పిల్లలు పుట్టొద్దని చెప్పినావు, ఆడపిల్ల పుడతాను రెచ్చగొట్టినావు అంటే మంచిగా పుల్లలు పెట్టినావు. నాకైతే మంచిగా హాయిగా ఉందిరా. పొద్దుల 1000 రూపాయలు ఆడితే ఇచ్చలేడురా. ఇప్పుడు పిల్లమోడు ఇంటికి పోయి తన్నుకుంటారు అంటే మాసం నాకైతే మంచిగా హాయి అనిపిస్తారా.
అబ్బా మనిషి ఎటు పోయిండేమో, ఆకలి అవుతుంది. మటన్ తెమ్మంటే కూరగాయలు తెమ్మంటే అటే పోయిండు. 12గా వస్తుంది, పిల్లలు తినరా? అటే పోయి పాడైండు. ఈ పోరలు ఎటు పోయిర్రో, ఆయన ఎటు పోయిండో, ఆకలి అయి పాడైతుంది, చేతన అయితలేదు. ఏమైంది అయ్యా, ఎటు పోతే అటేనా? ఏడికి పోయినావు ఇప్పుడు? కూరగాయలు ఏమైనా?
కూరగాయలు కాదు కానీ ఫస్ట్ నువ్వు హాస్పిటల్కి ఉందా?
గంత కోపం ఎందుకు నీకు? ఇప్పటిదాకా మంచిగా ఉంటాయి కదా పోయేటప్పుడు.
ఏమైందా అమ్మని ఎందుకు గుంజుకోపోతున్నావు?
దా హాస్పిటల్కి ఉందా ఫస్ట్ నువ్వు?
అరే ఏమైంది నీకు?
దా దా.
అరే ఏడికి?
అరే రావే ఫస్ట్, దా ఫస్ట్ హాస్పిటల్కి పోయిందా?
అరే ఎందుకు ఇలా దెబ్బ దెబ్బ గుంజుకోపోతున్నావు?
గుంజుకోపోతున్నావు ఆడికి?
అరే ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు? ఆగు.
అరే నడు,
ఏడికి గుంజుకోపోతున్నావు నాన్న?
దా దా.
పిల్లల్ని ఎందుకు?
ఏడికి తీసుకుపోతున్నావు అమ్మని?
ఆగా. ఏమైంది నీకు?
ఏడికి తీసుకుపోతున్నావు?
ఆగు పిల్ల ఆగు, హాస్పిటల్కి పోయి స్కానింగ్ చేయించుకుందాం దా.
పొద్దున పోయేటప్పుడు మంచిగా ఉన్నావు, ఇప్పుడు ఏం రోగం పుట్టింది నీకు?
ఇగో చెప్పేది నువ్వు, నన్ను ఒక్కో వర్లేకు, హాస్పిటల్కి ఉందా?
నీకేం పుట్టింది రోగము? ఇన్ని రోజులు పోలే హాస్పిటల్కి, ఇన్ని రోజులు చూపియాలే, ఇప్పుడు వేరే చూపిస్తావా? ఆడ వంట వంట తీసి పెట్టి పిల్లలకు ఆకలి అవుతుంది ఏమన్నా వండినా? గొర్రె గొర్రె గుంజుకుపోవాడుతుంది బియ్యం కింద పడేసి. ఏమైంది నీకు?
నా మనసులో ఒక అనుమానం ఏర్పడ్డది, అది క్లియర్ కావాలి.
ఏం అనుమానం? ఏ బాడుకావు ఏం నేర్పించిండు? బయటికి పోగానే నడువు, ఏ హాస్పిటల్ తీసుకోపోతావో సంపిపోతావా.
చంపుతా.
ఆగు, ఎందుకంత కోపంగా పోతున్నావు?
ఏంది
ఆగు, దేనికంత కోపంగా పోతున్నావు?
నీకు చెప్పిన హాస్పిటల్ కాడ చెప్పిన అన్నీ నేను చెప్పినట్టు చేస్తేనే మంచిగా ఉంటుంది.
ఏంది చేయాలి?
వద్దు అబార్షన్ చేయించుకో, అట్లయితేనే ఉండి ఇంట్లో, లేదంటే ఇటుపు కాగితం ఇచ్చి వెళ్ళిపో మీ అమ్మగారింటికి.
ఏంది ఇడుపు కాదమ్మంటే నీకు అలకగా అయిపోయిందా? ఇప్పుడు సావాలా నేను నా పిల్లలు కలిసి? నువ్వు కొద్దురా మరేనా నువ్వే కొడుకు పుట్టకపోతే చంపుతావా ఇప్పుడు నన్ను?
ఏంది నాకు వారసుడు కావాలి అంతే, లేకపోతే చంపేస్తా.
వారసు బిడ్డ పుడితే ఏం చేస్తావు? చంపేస్తావా? ఎందుకు చంపుతావు? కౌరమ్మటి చేసుకున్నావా మరి?
మాటలు తక్కువ మాట్లాడే సంత.
అమ్మ కొట్ట తన్ను బాగా బలిచింది, బయటికి వేసి వచ్చి అన్ని మంది మాటలు పట్టుకొని మార్మానం పోతే మళ్ళీ చివరికి ఇల్లు కాలిందట. పిల్లలు ఏడుస్తుంటే గోస అనిపిస్తుంది. అసలు నువ్వు ఎందుకన్నావు? ఇద్దరికే చాలంటే కొడుకు వాళ్ళు కొడుకు వాళ్ళని ఈ telugu తీసుకొచ్చిండు. నడువే సద్దంపా.
నిన్నటి నుంచి అన్నం తినలేవు, స్నానం చేయలేవు, ఆకలి అయితలేదా నీకు?
ఏయ్ ఊకే వరలేకు నన్ను,
ఎవడొర్రిస్తుండు? నీ కడుపు నీకు సోయలేదా?
నాతో మాట్లాడక,
అన్నం తినమంటుంటే ఒర్రియాకంటున్నావు. రాత్రి అట్లనే కూర్చున్నావు, రాత్రి నుంచి బయటనే కూర్చున్నావు, నిన్న నుంచి తినకుండానే కూర్చున్నావు, ఆకలి అయితలేదా? ఎందుకంత కోపం?
నాతో మాట్లాడకని చెప్పిన
ఏమైంది? అంతగానం ఏం చేసినా నేను? ఏ పటే బడ్డు పోరి, ఏ పటే. పనికి మా వాళ్ళు అందరూ వచ్చి జతాయి నాశనం చేసిర్రు గుణం అంతా. అడ్డమైన వాళ్ళు వచ్చి ఏనాడా లోపలడా
అవునా? రాజు దావతిస్తున్నాడు,
సరా. ఏంది చూస్తుంది?
రాజు దావతిస్తున్నాడు, పోయేటుండు.
ఏడిపోతున్నావు?
ఏడుకోడికి పోతున్నా తా.
చెప్పకుండా పోతున్నావు మరి?
ఏ నీకు చెప్పే అవసరం లేదు, పో నాడు.
ఎవరో బొక్కడగా రాగానే పోతుండు. బాగానే ఉంది పో, నువ్వు ఇంటికైతే రాపో. ఓ పోరిట్రా, మింగుడు ఊరుకుడు, నాది నాకుంది, ఇలా నాకుంది. బడ్డు పోరు వచ్చింది అక్కన. బేగా నువ్వైతే ఇంటికైతే రాపో చెప్తా.
తెచ్చిండు అయితే బీర్లు గిట్లా.
అగో ఆడ కూకున్నారుగా,
ఏమో పొద్దుగాల దావత్ ఇయ్యనంటే ఇయ్యననే నయ్యం రాజుగారు నయ్యం రా. మనకు బాలే కూర్చొని బాలే పెట్టిరా సెటప్ మంచిగా చల్లగా చెట్ల కింద.
మంచిగా పెట్టారు, చల్లగా ఉంది.
మామ రాజు మామ చల్లగా తెచ్చినావుగా, ఈ అమ్మ కొడుకు పుట్టిన సంతోషం భలే ఉందిరా నాయనా నీకు.
చెప్పు మామ. తాగుదాం ఇంకా పొద్దుగాల అంటే కావాలి కావాలంటే యాన బాకీ తెచ్చి ఇంకా అప్పుడు తెచ్చి తీసుకొస్తాను.
అదే అదే మంచి పని చేసినాము.
ఏం సరిపోతాయి ఇవి మరి బాగా తెచ్చినావు కానీ
అరే మళ్ళీ తెప్పిస్తా.
అరే ఇవన్నీ తాగను రా నాయన, ఇవి తాగినాక తెస్తాడు కానీ వాడు.
మళ్ళీ తిన్నీకేం తెచ్చలేరుగా, బీర్లు తెచ్చారు కానీ.
మామిడికాయలు ఉన్నాయి కదా.
ఈ మామిడికాయలు ఎవడ బీర్లలో మామిడికాయలు తింటారా?
మామిడికాయ చట్నీ అయితే బాగానే తింటావు కానీ మామిడికాయ తినకే కదా. కానీ ఇక వీడికే లేటా బీర్లు సలహా అవుతున్నాయి.
తీసుకో మామ, తీసుకో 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 మామ, తీసుకోండి.
చల్లగా భలే ఉన్నాయి. మామ రాజు మామ
చెప్పు.
ఇంకొక నాలుగు తెప్పి
తాగండి మా, ఇదైతే తాగండి, తెప్పిస్తాం ఇంకా మీకు
బాగా బాధలో ఉండము నేను.
తెప్పిస్తాడు మామ, ఏం కాదు బాధ
ఏంటికి బాధపడుతున్నావు రా నాయనా నువ్వు? ఏంటికి బాధపడుతున్నావు?
ఏమరా నాకు కొడుకు పుడతారని బాగా ఆశలన్నీ పెట్టుకున్నా, నాకు మళ్ళీ కూతురే పుడుతుంది అంటే నా చేత కాదురా నేను వాళ్ళని పోషించనీకి.
అగో చెప్పలే నేను పొద్దున చెప్తున్నా కాగితం గిట్ట రాపిస్తా అని చెప్పి. అట్లా అట్లా పుట్టినప్పుడు అట్లనే పుడతారు ఇక.
బామర్ది గారు చెప్పిందే కరెక్ట్, నువ్వు చెప్పింది కరెక్ట్ రా బామర్ది.
ఏమ్మా అంతేనా? మరి నేను చెప్తే కదా వద్దులేమా.
మా, వద్దులే మామ, ఎక్కువైంది ఎందుకు
ఇగో పోయి వండుకొని రేపు పొద్దున లేచిపోయి డాకనక అబోషన్ చెప్పాను ఇక.
పండుకొనుడు కాదు, పోయి మీ అక్కను పొట్టు పొట్టు చంపేస్తుంది చూడు నువ్వు.
అరే మనిషికి అనవసరంగా తాపిరు మీరు అంతా.
అవసరంగా మళ్ళీ ఇంటికి మళ్ళీ కొట్లాడుకో మరి
ఇంటికాడ
ఏ ఇంకా రెండు తెప్పి.
తెప్పిస్తాడు మా.
నువ్వు చెప్పింది కరెక్టేరా. నీ నాలుకవి నా పుట్టుమచ్చ ఇట్లా ఉన్నారా నీకు?
నాకు తెలుసు మా. ఇక చూడరాదు చెప్పేది అదే నేను నీకు, నాకు తెలుసు.
వాడు చెప్పింది నిజంగానే అయింది కానీ. అరే
పో
లేవు ఇంటికన్నా లేవు, ఇంటికన్నా లేవు, లేమో ఇంటికన్నా లేవు,
చాలు కానీ పోయి ఇంకా వండుకపోమా. మొత్తం చలవట్రి ఎక్కువైంది. ఆ మనిషిని దొరకపోండి, ఉన్న బీర్లు మొత్తం కింద పోస్తున్నాడు.
లేమో.
నీ కాళ్ళన్న
ఏ
ఏ ఊకే
మొక్కుతాము,
ఏమొద్దు మామ,
అనవసరంగా దొరికొచ్చిర్రు.
ఒక్క బీరు తెప్పి మామ, ఇంకొక్కటి మామ,
వద్దులేమా, తెప్పిస్తామా?
వద్దు కానీ మా నువ్వు లేవమ్మా.
బాధలో ఉండమామ, ప్లీజ్ మామ,
తెప్పిస్తలేమా, తెప్పిస్తలేమా.
ఏ ఇట్లా నా మనిషి నువ్వు చేసేది?
ఒక్క
ఈ బీరు
ఇంకా ఏంది నువ్వు?
బీరు మామ,
తాగుతాను దొరికొచ్చి ఆ మనిషిని దొరికొచ్చి అంత కాడు కాడు అగడగడు చేస్తున్నాను అందరినీ, నాకు అర్థం కాదు.
లేమో, లేవు లేవు లేమో,
లేవు లే పాప మా లేపు
అరే మామ ఒక్క బీరు మామ,
లేవు.
లేవు, వద్దు వద్దు, లేపు లేపు
ఒక్కటి మామ.
ఏమొద్దు లేమా, లేవు లేవు,
లేపు లేపు లేపు.
అరే
నువ్వు లేవు లేవు లేవు.
ఏ బా నువ్వు లేవు లేపు, తోలి తోలి అక్కడ తోలి. మనిషి అనవసరంగా ఎక్కువైంది ఆ మనిషికి.
మంచి
అగో ఇది పట్టు.
పట్టుకో పట్టుకో. అరే అనవసరంగా స్టాప్ మీ
మా అరే మామ నీ కాలు మొక్కుతారా
అని చెప్పి
వద్దు మా, నా కాలేదు వద్దు మామ, తెప్పిస్తా
నేను? ఒక్క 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 బీరు మామ, ఒక్క బీరు మామ, నేను చాలా బాధలో ఉన్నా మామ.
ఇంటికి పోయినా ఇంటికి పోయినా
తెప్పిస్తా, ఇంటికి పోయినా కదా దా, ఇంటికి తెప్పిస్తా.
ఉండలేక ఏమో ఏడు మందే అలవాటు లేకుండా రెండు బీర్లు తాగి ఆశకు.
ఏ ఏ
ఏమా
నాకేమీ ఆగట్లేదురా.
పిల్లలు చూసింది అనుకో మనల్ని తిడతారా నాయన. విడిచిపెట్టి పోదాంపా.
నేను బట్టి వెళ్ళిపోదాం.
పోదాంపా, వద్దు
అరే అరే మామ నన్ను బాధలో ఉన్నారా.
రాని ఉండరా, పట్రా పట్టు
రే రే
ఎవరు ఈడ ఇట్లా పడేసిపోయారు? కావ్య చిట్టి ఇక్కడ నాన్న పడ్డాడు. ఇగో లేవో, ఎవరు ఏ మనిషి ఇట్లా తాగిపిచ్చి పడేసిపోయారు నిన్ను?
నాన్న ఏమైంది?
ఈ రాజుగాడు ఎటు పోయిండు?
నాన్న నాన్న ఏమైంది?
రాజు, ఓ సాయిగా, ఎవరు ఈడ పడేసిపోయారు? గింతగానం పీకలేదా కదా తాగిపిచ్చి, మనుషులా గాడిదలా? నీళ్ళు తెపో,
ఏ రాములు, ఏ రాములు, ఏ ఏమైంది?
ఏ లేవు.
నీళ్ళు తీసుకురా పో ఇంకొన్ని.
కొంచెము మళ్ళీ మాట.
లేవు లేచి కూసో,
గిన్నె కొంచెం
ఏ ఏ
ఏ ఏం కాలేదు, ఏం కాలేదు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగురా.
నీళ్ళు తాగు.
అరే నీళ్ళు తాగు, ముఖం మీద.
ఎవడు తాగిపించిండు అడ్డమైనోడు? ఇగో తీసుకో. నీ తాగుట్ల మనవయ్య అడ్డమైన బొగడగాళ్ళు అందరూ వచ్చి తీసుకొని పోతారు, తాగిపిస్తారు.
నేను మందు ఎవరికి వస్తుంది అయినే? నీకు వస్తుంది అయినా మందు నేను
కొట్టకు కొట్టకు కొట్టకు
ఏ
కొట్టకు మామ,
ఎవరికి వస్తుంది ఆయన?
మామ కొట్ట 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 కొట్టకు కొట్టకు.
దొరకమ్మా చంపేసే రోజు.
నువ్వు.
ఇక్కడ రాను, ఇక్కడ కూర్చో. నీకేం పిచ్చి లేచిందా? అంతగానం కాల్చుకొని తింటున్నావు, నిన్న నుంచి చూస్తున్నా. ఎవడన్నా నేర్పించింది నీకు అంతగానము? మనిషివా గాడిదివా నువ్వు? ఎట్లా పడితే నొక్కుతున్నావు? లెవ్వు నువ్వు, అసలు ఏమనుకుంటావు? లెవ్వు.
ఏ నాకు ముందు ఇద్దరు ఆడపిల్లలు, ఇప్పుడు కూడా ఆడపిల్ల అంటే ముగ్గురు దాకానే నా చేత కాదు. నీ అమ్మకు నీవు మూడో దానవు. ఈసారి పక్క ఆడపిల్లనే పుడుతుంది, నా చేత కాదు.
అయితే ఏంది అడవిలో పుట్టేంది? నువ్వు నిలబడ్డ భూమి ఆడిది, నిన్ను కన్నది ఆడిది, నువ్వు నేర్చుకున్న చదువు ఆడిది, ఆఖరికి నువ్వు పైసా ఖర్చు పెట్టుకునేది కూడా ఆడిది కదా. అనుక్షణం ఆడదాని మీద ఆధారపడుతూ ఆడదాన్ని నాశనం చేయాలని చూస్తావా నువ్వు? కొడుకులు పెడతారా? కొడుకుల ఆస్తి కోసం ఊరుకోసారు, బిడ్డలు వస్తే కూడా నీ తోడుగా ఊరుకోసారు. నీకు బిడ్డల విలువ తెలుసా లేదా? మనిషి కాదా నువ్వు? నిన్ను ఎదురుగా నేను చూడలేను అసలు. ఈ రోజు నిన్ను ఎందుకు కొట్టాల్సి వస్తుంది అంటే నువ్వు ఇంట్లో చేస్తున్నావు, ఆడదాన్ని నాశనం చేయాలని చూస్తున్నావు, అందుకే చేయలేపాల్సి వస్తుంది. ఈ పిల్లలు మనుషులు కాదా? వీళ్ళు నువ్వు వస్తే రారా వీళ్ళు? కొడుకు కొడుకు దేవి పడతాడా నీకు? ఆస్తి కోసం చూసారు కొడుకులు, నువ్వు చచ్చినా కానీ నీ ఆస్తి వంచి పడ్డారు. ఆడదాని విలువ తెలుసా నీకు? లేవవా నువ్వు? నీ బిడ్డల్ని చూడు. ఏయ్ పోవే పో, పోన్నాడు నాడు పోదాం పన్నాడు. వెళ్ళిపోవాలా మేము ఏడికన్నా? ఎంత మంచిగా చూసుకున్నావు మమ్మల్ని. ఇప్పుడు ఎవరు నిన్ను ఇంతగానం తీసుకొచ్చిర్రు? ఏ దోస్తుగాడు? చెప్పుడు మాటలు పట్టుకుంటే మన ఇల్లే ఆగమవుతుంది, అర్థమవుతుందా? సర్వనాశనం చేసినాక వాళ్ళు నిమ్మలంగా నిద్ర పోతారేమో. నేను చేస్తా అప్పుడు ముండ పోసి ఇంట్లో కూర్చో, నా పిల్లలను తీసుకొని పోతున్నా ఉండు.
ఏమైంది బావా? ఎందుకు అక్కడ పోతుర్రు? ఏమైంది బావా?
ఏమైందిరా?
ఏమైంది?
ఏం కాలే.
ఏం కాలే. అనవసరంగా నేను పొద్దుగాల అన్న మాటలకు మీరేమైనా సీరియస్ తీసుకున్నారా? అక్క దగ్గర ఏమైనా అన్నావా నువ్వు?
అవునురా, అబార్షన్ చేయించుకో అంటే వద్దన్నది.
అరే నేనేదో ఉట్టిగా అన్నా బావా, దీనికి మీరు ఇట్లా చేస్తే ఎట్లా చెప్పు? సంవత్సరాలలో అగడా అవుతలేవు. ఇప్పుడు నేనేదో క్యాజువల్గా తీసుకుంటామని చెప్తే నువ్వు అంతే ఇంత ఇట్లా అయితే ఎట్లా చెప్పు?
ఇట్లాంటి మాటలారా క్యాజువల్గా చెప్పేది.
అరే నాకు తెలియదు బావా ఇట్లా అవుతుందని, నేనేదో అందరు ఉన్నారు కదని ఊకా నేను మాట్లాడిన అంతే. ఇప్పుడు ఇగో అక్కలేని నువ్వు ఎట్లా ఉంటావు బా? ఏ పో, ఏం కాదు పో, తోలుకొచ్చుకోపో. అరే ఇప్పుడు ఆడపిల్ల అయితే ఏముంది చెప్పేగా, దా లేవు, ఏం కాదు లేవు.
నా బిడ్డలను తీసుకొని పోయినా చస్తా నిమ్మలంగా ఉండని. అడ్డమైనోడు ఎవరు నేర్పించిరా కానీ మొత్తం సర్వనాశనం అయింది సంసారం. ఎడ కూర్చుందాం బిడ్డ, కాళ్ళు గుంజుతున్నాయి. అమ్మా అబ్బా.
అరే బాబా ఇంత పని చేస్తారు అనుకోలే బాబా నేను, అనవసరంగా చెప్పిన నేను.
అరే రా క్షమించురా
నా వల్ల మీ కాపురాలు అంతా తిప్పులు వచ్చినట్టయింది
లలిత, నాకు బుద్ధి వచ్చింది లలిత.
అక్క. అరే అక్క ఆగక్క.
ఎందుకమ్మా నాన్న అట్లా చేసిండు?
నాన్నకు బాగా బలిసి కవరం ఎక్కి దోస్తులతో తిరిగి దోస్తులు నాశనం గాను దోస్తుల బొంద పెట్ట మొత్తం ఇల్లు నాశనం చేసి నిమ్మలంగా ఊకున్నారు. నాకు అమ్మ లేదు, మీకు అయ్యి వదిలేసిండు. నేను బతుకున్నంత వరకు మిమ్మల్ని బతికిస్తా, నాకేమన్నా అయితే మిమ్మల్ని చంపి నేను చచ్చిపోతా. కడుపులు ఉన్నంత మీరిద్దరు కూడా నాతోనే సావాలి. ఎవరున్నారు మనకు దిక్కు?
ఎందుకమ్మా అట్లా అంటావు?
ఈ చెట్టే అన్ని మనకు దిక్కు. బజార్లో అందరు చూస్తుంటే కొట్టేళ్ళ కొట్టే ఉట్టి మనిషి అని కూడా చూడకపాయే. ఎంత మంచోడు నా మొగుడు అని మురిసిపోయినా ఇంకొస్తుండు సిగ్గు లేకుండా.
అక్క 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 తప్పయింది అక్క.
లలిత నన్ను క్షమించు లలిత, నన్ను క్షమించు
నా పాసల ఏం చేయాలి? కొట్టినా అందరు చూడంగా.
లలిత, నీ కాలు మొక్త లలిత, నన్ను క్షమించి, నువ్వు లేనిది నేను బతకలేను లలిత.
నా పాసల నా పిల్లల్ని ముట్టుకోకు నువ్వు.
పిల్లలు
అందరు చూస్తుంటే ఎందుకు వెళ్ళగొట్టినావు? మళ్ళా మంది మాటలు పట్టుకొని సంసారం నాశనం చేసావా నువ్వు? మాకేమన్నా అయితే ఎవరు దిక్కు?
వద్దాం, పిల్లలు లేనిది నేను ఉండలేను లలిత, వద్దు, నీ కాళ్ళను మొక్త.
ఆడపిల్లల్ని ఎట్లా కొట్టాలనిపిస్తుంది నీకు?
నేనేదో ఇగో ఈ గూద కొడుకు మాటలు పట్టుకొని నేను ఇట్లా చేసినా కానీ నేను ఇట్లా చేసేటోనే.
లేదులే అక్క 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 ఈటల్లా నా వల్లనే
ఏందిరా మాకు మా సంసారంలో చిచ్చు పెట్టి మీరు సంతోషంగా ఉంటారా చెప్పు?
ఇట్లా బావ ఇంత దెబ్బ
ఆడపిల్లలు రా ఏడికి పోవాలి? ఆడపిల్లల్ని తీసుకొని కొడుకు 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 కావాలంటే కొడుకు పెడతాడా?
ఏం చేయాలి చెప్పు.
నీ కాలు మొక్త, నీ కాలు మొక్త,
లోకంలో కొడుకులు తల్లులు బతుకుండగానే నానా హింసలు పెడుతున్నారు. బిడ్డ ఏ సొంటాలనికి ఇచ్చిన తల్లి నా తల్లి అని వచ్చి చూస్తుంది.
ఏం లేదులే అక్క, అంతా నా వల్లనే అయింది అక్క.
క్షమించు లలిత, నీ కాలు మొక్త.
మీరు లేదులే అక్క,
ఇంత అల్లారు ముద్దుగా చూసుకుంటుంటే ఈ రోజు దోస్తుల మాటలు పట్టుకొని నన్ను నానా చిత్రహింస పెట్టమంటే తాతరం జాగలు తాకితే నన్ను ఎవరు చూస్తారు?
అంతా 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 నా వల్లనే అయింది అక్క, నా వల్లనే అయింది. బావ ఏందో పొద్దుగాల వచ్చి కలిస్తే ఇట్లా ఇట్లా అని చెప్పి మాట్లాడాలి. ఆడ ఏదో ఊకి ఇట్లా అన్నా, ఊకి ఇట్లా అన్నానే అక్క, ఊకి ఇట్లా అన్నా అదే అంత ఈ సీరియస్ అయితే అనుకోలే నేను.
మంచావు చెడవు లోకం మంచి లేదా? ఆడపిల్లల ఎటని పోతాం మేము?
ఉండనులే అక్క.
సారీ, క్షమించు, క్షమించు లలిత, క్షమించు, నీ దండం పెడతా, పిల్లల్ని వదిలేసిపోవద్దు, నన్ను వదిలేసిపోవద్దు.
మాకెవరు ఉన్నారయ్యా, నువ్వే కదా.
సారీ సారీ, ఏమన్నా ఓకే, ఇప్పటి నుంచి మంచిగా చూసుకుంటా, కొట్టాను కొట్టాను, ఏమన్నాను, ఇంటికి పోదాం దాన్ని ఇంటికి పోదాం దాన్ని. Welcome to Palamuru ముచ్చట్లు. మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా వీడియోలు కేవలం కల్పితం మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు. దయచేసి తప్పుగా ఎవరు అనుకోవద్దు.
Thank you.
Thank you.